వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇది మన తెలుగు సంవత్సరం కాదు, ప్రకృతితోటి మమేకమై ఉంటుంది వాతావరణం, కాలం. మన ఋషులు చెప్పినటువంటి కాలం అంతా కూడా ప్రకృతితోటి మమేకమై ఉంటుంది. కొత్త సంవత్సరం వచ్చిందంటే ఆ కొత్తదనం అంతా ప్రకృతిలో కనబడుతూ ఉంటుంది. వసంత ఋతువు వస్తుంది, చక్కగా చెట్లు పచ్చగా మారి విచ్చుకుంటూ ఉంటాయి. అలాగే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. కానీ ఇది ఆంగ్ల సంవత్సరాలు, ఇది ఒక క్యాలెండర్, ఒక గ్రెగేరియన్ క్యాలెండర్, ఒక రకమైనటువంటి టైం లేపన్ అది మారింది. మారడం వల్ల సరే చాలా మంది ఏంటి అంటే, సరే సంవత్సరం మారింది కదండి, మన జీవితంలో ఏదైనా మార్పు వస్తుందేమో అనేటువంటి ఆశావాహులు చాలా మంది ఉంటారు. కాబట్టి వారి కుతూహలం, అసలు ఎలా ఉంది గ్రహస్థితి ఈ ఇంగ్లీష్ సంవత్సరంలో అనేటువంటిది కూడా మనం తెలియజెప్పడానికని ఈ వీడియో చేస్తున్నాం. ఇందులో కొంతమంది అతిశయోక్తిని ప్రదర్శిస్తున్నారు. ఏ విధంగా? దీనికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఏ దీనికి అనేక యోగాలు, గజకేసరి యోగాలు, ఇంకా వాళ్ళకి నచ్చిన యోగాలు, అసలు గోచారంలో యోగాలు ఎక్కడున్నాయి, ఇవన్నీ సరే ఈ ఈ ఈ పంధా అనేటువంటి దాన్ని ప్రజలే చూస్తారు. ఎందుకంటే ఇది కన్సిస్టెన్సీ, ఆ ఫలితాల్లో యాక్యురసీ, ఒక శ్లోకబద్ధమైనటువంటి, సరే శ్లోకం అంటే నువ్వు ఒక్కడవే చెప్తున్నావు కాబట్టి దాని గురించి ఎక్కువగా అనుకుంటావు అని ఒకడు అనుకోవచ్చు. కానీ ఋషిప్రోక్తమైనటువంటి మాట, భారతం చెప్పాలి అంటే అందులో ఉండేటువంటి శ్లోకం, ఆంధ్ర మహాభారతం చెప్తున్నామా లేకపోతేనేమో ఇంకా మిగతా వారు రాసినటువంటి భారతం చెప్తున్నామా, ఏదో ఒకటి బేస్ ఉండాలి కదా. అది ఉండి చెప్తేనే అది ఫలిస్తుంది, లేని పక్షంలో ఫలితం రాదు. సరే, ఇది మీరు ఖండిస్తూ ఉండండి. ఇక మనం విషయంలోకి వెళితే కుంభరాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిలో వీరికి ఏలినాటి శని నడుస్తూ ఉన్నది. రెండవ స్థానమందు ఏలినాటి శని ఉన్నది, శనేశ్వరుడు ఉన్నారు. జన్మ రాశి యందు రాహువు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే అలాగే ఈ సంవత్సరంలో జూన్ నెల ఆరవ తారీఖు వరకు పంచమంలో గురుబలం ఉంటుంది. ఆ తదుపరి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గురుబలం ఉండదు. ఆ తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటి నుండి సంవత్సరాంతం వరకు గురుబలం కంటిన్యూస్ గా ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈ మొత్తం ఫ్యామిలీ, కుంభరాశికి సంబంధించిన ఫ్యామిలీ అంతా కూడా ఈ మూడున్నర నెలల గురుబలం మినహాయించి మిగతా నెలల్లో ఏదైతే ఈ ఎనిమిది నెలలు ఎనిమిదిన్నరలు ఎనిమిదిన్నర నెలల పాటు ఉండేటువంటి గురుబలం ఉన్నదో దాని మీదే ఆధారపడి ముందుకు వెళ్ళాలి. అదే దిక్కు, ఇంకా అంతకు మించి లేదు. నిజానికి ఇప్పుడు ఉన్నటువంటి సమయంలో ఆ ఎనిమిదిన్నర నెలల గురుబలమే చాలా కీలకము. అది కూడా లేకపోతే పూర్తిగా పోయినట్టే. ఆ గురుబలమే మీకు ముప్పై శాతం శుభ ఫలితాన్ని ఇచ్చింది. ముప్పై శాతం బలాన్ని పొంది ఉన్నటువంటి రాశి కుంభం ఆ గురుబలం వల్ల. సరే, మరి ఇప్పుడు జన్మరాహువు ఏలినాటి శని కదండి, అది ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెడుతుంది అంటే, గుర్తుపెట్టుకోండి, జన్మ రాశి యందు రాహు ప్రమాదకారి. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల లేదా అపోహల వల్ల, చెప్పుడు మాటల వల్ల దెబ్బతినేలా చేస్తాడు. ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అర్ధ నిర్మహ కష్టం అన్నాడు. ఇక్కడ శాస్త్రంలో ఉన్నటువంటి విషయాలను పరిశీలన చేస్తే ధారాపుత్ర విరోధస్య ఒకటి కుటుంబ కలహములకి రాహు అవకాశాన్ని ఇస్తాడు. రెండు, కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబానికి దూరంగా వెళ్ళేటట్టు చేస్తాడు. ఈ రెండిట్లో ఏదైనా జరుగుతుంది. ఏదర్ ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఒక ప్లేస్ నుండి వేరే ప్లేస్కి వెళ్ళడం, ఒక దేశం నుండి వేరే దేశానికి వెళ్ళడం ద్వారా కుటుంబానికి దూరంగా వెళతారు. లేదా అంతర్గత కుటుంబ కలహాల ద్వారా వైవాహిక బంధాన్ని విచ్ఛిన్నం చేస్తాడు రాహు. ప్రవాసాన్ని కలగజేస్తాడు. ఇందాక చెప్పుకున్నట్టు వేరే ప్రాంతము, అన్య ప్రాంతము, ఉన్న ప్రాంతాన్ని వదిలి వేరే చోటుకి వెళ్ళడము, వేరే దేశానికి వెళ్ళడము, ఇటువంటి వాటికి. అలాగే రాహు ఎంతసేపు కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు, వెన్నుపాముకి సంబంధించిన సమస్యలు, అలాగే ఈ చర్మ సంబంధమైనటువంటి సమస్యలకి ఆయన ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తాడు. పిట్యూటరీ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది శరీరంలో. ఆ పిట్యూటరీ గ్లాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఆడవారిలో ఎక్కువగా వచ్చేటువంటి థైరాయిడ్, పీసీఓడి ప్రాబ్లమ్స్ దగ్గర నుండి అనేక రకాల సమస్యలకి రాహు కారణమవుతారు. అది కుంభరాశి వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. తదుపరి శనేశ్వరుని యొక్క స్థితిగతులు రాహు యొక్క ఫలితం వల్లనే అతి ఖర్చు అనేటువంటిది చెప్పబడినది. ఎంత ఖర్చు పెడతారంటే అవసరం ఉన్నా లేకపోయినా లగ్జరీ కోసము లేదా పక్కవాడి యొక్క మెప్పు పొందడం కోసం, అమ్మో వాడు నన్ను గొప్పవాడు అనుకోవాలి అని మీరు ఖర్చు పెడుతూ ఉంటారు. ఇది చాలా సిల్లీగా అనిపించవచ్చు, కానీ ఒకానొక టైంలో ప్రెస్టేజ్ కొద్దీ డబ్బు ఖర్చు పెట్టిన కుంభరాశి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు గమనించండి, గత సంవత్సరం జూన్ తర్వాత నుండి ఈ ప్రెస్టేజ్ కొద్దీ డబ్బు ఖర్చు పెట్టడం, వాడు మనల్ని గొప్పవాడు అనుకోవాలి అని చెప్పి మనం ఫలానా డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటి పరిస్థితి రాహువే ఇస్తాడు. అది అది కూడా చాలా మందిలో ఉంటుంది. అలాగే మోసపోవడం, బెట్టింగు, స్పెక్యులేషను, జూదము, మరే ఇతరత్ర వాటిల్లో ఈజీగా డబ్బు సంపాదించాలి అనేటువంటి వాటి కోసమని డబ్బు ఖర్చు పెట్టి ఆ ధనాన్ని పూర్తిగా కోల్పోయేటువంటి పరిస్థితులకు కూడా రాహువు కారణమవుతారు. ఇక సదాక్లేశం వృధావైరం సతతం కార్యనాశనం అన్నాడు. అనవసరమైన తగువులు, అనవసరమైన విషయాలపైన శ్రద్ధ కలిగించి రూపాయి వచ్చేటువంటి విషయం, పనికొచ్చేటువంటి విషయాలపైన శ్రద్ధ లేకుండా చేస్తారు. అనవసరమైన కాలక్షేపం, వృధా కాలక్షేపం, సమయాన్ని అంతా వృధాగా చేయడం, పోయిన సమయం గురించి బాధపడుతూ ఇంకా కొంత సమయాన్ని వృధాగా చేసేటువంటి పరిస్థితులు, అనవసరమైన తగువులు, అనవసరమైన మాట పట్టింపులు, చెప్పుడు మాటలు వినడం ద్వారా పాడైపోయే పరిస్థితి ఇది ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది. వీటి పరంగా జాగ్రత్తగా ఉండాలి. వీటి నుండి గురుడు కాపాడుతూనే ఉంటారు. పంచమంలో ఉండేటువంటి గురువు బుద్ధిని ప్రచోదనం చేయడానికి ప్రయత్నిస్తారు. ఆయనకి కూడా మీరు అవకాశాన్ని ఇవ్వాలి. ఎంతసేపు ఇన్నర్ వాయిస్ ఒకటి వస్తుంది, అరే నువ్వు ఇది చెయ్యకు, అటువైపు వెళ్ళకు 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 అని చెప్తున్నా ఆ మనం అటు వెళ్తేనే బాగుంటుంది అని అనుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. So respect your inner voice.
ఆ ఇన్నర్ వాయిస్ని రెస్పెక్ట్ ఇవ్వండి, అదే దైవ బలం. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏదైనా ఒక పని చేయవలసి వచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. గురువు యొక్క బలం, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం చాలా ముఖ్యం. కాబట్టి ఈ బలాన్ని పెంపొందించుకోవడానికి కుంభరాశి వారు ఏం చేయాలండి అంటే, ప్రత్యేకించి కుంభరాశి వారు శని త్రయోదశి పర్వదినాలు, ఎప్పుడైనా శనివారం త్రయోదశి వచ్చినప్పుడు చక్కగా అభిషేకాదులు జరిపించుకుంటూ ఉండడం, ఇంకా శక్తి ఉంది శనేశ్వరుడికి జపము, దానము, హోమము ఇటువంటివి చేసుకుంటూ ఉండడం, తిలదానం అది ఇస్తూ ఉండడం, అలాగే కాలభైరవ అష్టకం, అలాగే కాలభైరవ అష్టములు వస్తూ ఉంటాయి. కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి కాలభైరవాష్టమి, ఆ రోజున చక్కగా కాలభైరవ స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండడం ఇత్యాదులు చేయడం. అలాగే ప్రతిరోజు చదువుకోదలుచుకుంటే కాలభైరవాష్టకం అది మాత్రం క్రమం తప్పకుండా చేయండి. వీలున్నంత వరకు చతుర్దశి తిథి రోజున, అష్టమి తిథి రోజున ఎక్కువగా కాలభైరవ ఆరాధన, ఆదివారం మంగళవారం రోజున కూడా కాలభైరవ ఆరాధన మంచిది. కూష్మాండ దీపాలు ఆయా రోజుల్లో పెడుతూ ఉండడం వల్ల కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. కాబట్టి ఈ గురుబలం మీద ఆధారపడి వెళుతూ ఉన్నప్పుడు చక్కగా దైవానుగ్రహం కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు వెళుతూ ఉంటే ఖచ్చితమైనటువంటి శుభ ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.